విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ ఆగస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఏంటంటే గోచరం లోపల జరుగుతున్న గ్రహస్థితుల ఆధారంగానే ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. దానికన్నా ఒక విషయం ఏంటంటే తెలుసుకోండి, మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలాంటి స్థితి మీ జాతకంలో ఉంది అని నడుస్తున్న సమయం ఎలాంటిదా చూసుకోండి. దాని అనుసారంగా ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేను మొత్తం నేను చెప్పబోయే విషయాలు ఇలాగే జరుగుతాయని నేను చెప్పట్లేదు. ఎందుకంటే గోచరం లోపల బుధుడు వక్రగతి చెందబోతున్నాడు ఫిఫ్త్ ఆగస్ట్ రోజున. శని ముందు నుంచే వక్రగతిలో ఉన్నాడు. బుధుడు ప్రెడిక్షన్ కారకుడు, బుధుడు ప్రెడిక్షన్ కారకుడు కాబట్టి మనం చెప్పబోయే కొన్ని కొన్ని ప్రెడిక్షన్స్ రాంగ్ కూడా అవుతుంటాయి. నేను చెప్పబోయే విషయాల లోపల ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ అవుతాయి. నేనే చెప్తాను సొంతంగా ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ అవుతాయి. కాబట్టి అంత నిశ్చయంగా ఉండండి, భయపడకండి. మంచి చెప్పినా కొన్ని విషయాలు రాంగ్ అవుతాయి, చెడు చెప్పినా కూడా అందులో ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ అవుతాయి. కాబట్టి మీరు ఊపిరితో ఉండండి. చూసినట్లయితే గోచరంలో గ్రహస్థితి మీ రాశిలో రాహు ఉన్నాడు. రాశి నుంచి తృతీయ స్థానం లోపల దేవగురు బృహస్పతి అలాగే కుజుడు ఉన్నాడు. రాశి నుంచి అలా షష్ఠ స్థానం లోపల బుధుడు అలాగే శుక్రుడు ఉన్నాడు. సప్తమ స్థానం లోపల కేతు ఉన్నాడు మరియు ద్వాదశ స్థానం లోపల శని ఉన్నాడు. ఏనాటి శని ప్రభావం అయితే మీకు నడుస్తుంది. ఇక్కడ గోచరం లోపల మూడు భావాలు పాపకర్తరి యోగంలో ఉన్నాయి. మూడు భావాలు పాపకర్తరి యోగంలో ఉన్నాయి. ఈ మూడు భావాల ఆధారంగానే ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోండి. ఫస్ట్ ఏంటంటే మేషరాశి. మేషరాశి పాపకర్తరి యోగంలో ఉంది. అంటే మీ సెకండ్ హౌస్. సెకండ్ హౌస్ కనుక మీరు చూసుకున్నట్లయితే ఫ్యామిలీ, ఫ్యామిలీ, ధన్ అంటే డబ్బు, దాంతోపాటు వాణి, మనం ఎలా మాట్లాడుతున్నాము, ఎలా ఉన్నాం, ఇది ఒక డిస్టర్బెన్స్ అవుతుంది, ఇది ప్రాబ్లం తింటది. ఇంకో భావం మిథున రాశి పాపకర్తరి యోగంలో ఉన్నది. సారీ, ఇక్కడ సూర్యుడు కర్కటక రాశిలో ఉన్నాడు. ఫోర్త్ హౌస్ కూడా పాపకర్తరి యోగంలో. ఫోర్త్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే ఇది మనది ఒక రకం చెప్పండి హార్ట్ అంటారు మనం. హార్ట్, మనం మైండ్ సెట్ కూడా ఇక్కడి నుంచి చూస్తుంటారు. అన్ని ఏంటంటే ఫీలింగ్స్ మనం అంటాం చూడండి, ఫీలింగ్స్ ఉన్నాయా లేవా, మనసు నుంచి వస్తుంటే మాటలు ఇవన్నీ. ఈ ఫీలింగ్స్ థర్డ్ హౌస్ అంటే మిథున రాశి నుంచి ఇది పాపకర్తరి యోగంలో ఉంది. ఇది సిక్స్త్ హౌస్. మీ రాశి నుంచి సిక్స్త్ హౌస్ చూసుకున్నట్లయితే ఇది ఎనిమి.
ఎనిమీ, హెల్త్ అని లోన్స్ ఇవైతే సిక్స్త్ హౌస్ నుంచి చూస్తారు. ఈ మూడు భావాలు పాపకర్తరి యోగంలో ఉన్నాయి. ఈ మూడు భావాల లోపల ఒక భావం పాపకర్తరి యోగంలో ఉన్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ అయితే ఇచ్చుద్ది. Sixth house is in now in పాపకర్తరి యోగా. చూడండి, ఇక్కడ సిక్స్త్ హౌస్ పాపకర్తరి యోగంలో ఉంటే అవుద్ది ఏంటంటే శత్రువులు పెరుగుతారు. కానీ శత్రువులు పెరిగిన కొద్దీ మీ ప్రాబ్లమ్స్ కూడా పెరుగుతాయి. కానీ ప్రాబ్లం లోపల మీ గ్రోత్ పెరుగుద్ది. మామూలుగా మీరు కొన్ని చోట్ల విన్నట్లయితే కొందరు చూసే ఉంటారు మీరు, ఒక వ్యక్తికి శత్రువులు ఎలా ఎలా పెరుగుతుంటారో ఆ వ్యక్తి జీవితం లోపల వృద్ధి ఎలా చెందుతుంటాడు. ఇప్పుడు మీరు చూసుకుంటే దాన్ని ఇప్పుడు ప్రెజెంట్ కనుక టైంలో చూసుకుంటే ట్రోలర్స్ అంటుంటారు. ట్రోలర్స్, హేటర్స్, రోస్టర్స్ వీళ్ళు ఎవరైతే ఉంటారో చూడండి, పబ్లిసిటీ మన మనకి ఇష్టంగా లేకపోయినా వాళ్ళు మన గురించి కమెంట్స్ రాస్తుంటారు. అలాంటి వ్యక్తులు ట్రోలర్స్ అంటారు. వాళ్ళు హిడెన్ శత్రువులు వాళ్ళకి అంతే. ఇలాంటి మీన రాశి వారు ఉన్నట్లయితే వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుద్ది. దీని రిజల్ట్ చాలా చాలా మంచి పాజిటివ్గా ఉంటుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే అంటే ప్రాబ్లం హెల్త్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ముందు నుంచి ఉన్నట్లయితే లైక్ that ఒంట్లో ఉన్న బరువుని తగ్గించుకోవాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో, ఒంట్లో ఉన్న కొవ్వుని ఎవరైతే తీయించుకోవాలని చూస్తున్నారో అలాంటి వాళ్ళకి టైం బాగుంది. అలాంటి వారికి టైం బాగుంది. నేను బాగుందని ఎందుకు చెప్తున్నా అది కూడా చూడండి. ఇక్కడ కుజున్ చతుర్థ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండి షష్టాధిపతి పంచమ సారీ షష్టాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఇది మీకు చాలా చాలా మంచి యోగం అయితే ప్రెజెంట్ అయితే కనబడుతుంది. ఇది మీకు ఒక రకంగా చెప్పాలంటే మీరు ఏదైనా ట్రీట్మెంట్ కోసం ప్రయత్నించినట్లయితే ఈ ట్రీట్మెంట్ మీకోసం సఫలీకృతం అయ్యే అవకాశం కూడా ఉంది. ఇది ప్లస్ పాయింట్. మైనస్ పాయింట్ ఎక్కడ అది కూడా చూడండి. కోర్ట్ కేస్, పోలీస్ కేసు, లేనిపోని ఆరోపణ మీ పైన వచ్చుద్ది. ప్రత్యేకంగా ఆడవాళ్ళ విషయాల లోపల ఆరోపణ మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఒకవేళ అలాంటి స్థితి ఏది లేకపోయి ఉన్నట్లయితే మనసులో ఒక చిన్న ఆలోచన వచ్చుద్ది. ఎలాంటి ఆలోచన? ఇప్పుడు ఏదో చేద్దాం మనం, ఏదో ఒకటి చేద్దాం మనం, ఏదో ఒకటి చేద్దాం. ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఆలోచన వచ్చుద్దో గుర్తించుకోండి, అప్పుడు ఆ వ్యక్తి రాంగ్ స్టెప్ వేయబోతున్నాడు. అప్పుడు ఆ వ్యక్తి రాంగ్ స్టెప్ వేయబోతున్నాడు. ఒక రకమైన సంకల్పం బలం కనుక మన దగ్గర లేకపోయినట్లయితే, ఒక దృ లక్ష్యం కనుక మన దగ్గర లేకపోయినట్లయితే ఏదో ఒక చేద్దామనేది ఒక చిన్న ఆలోచన ఏదైతే ఉందో ఇది మనకు దెబ్బతీస్తుంది. ఇది మనకు దెబ్బతీస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా, ప్రత్యేకంగా ఆడవాళ్ళ విషయాల్లో మరీ జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి మీనరాశి వారు. నేను ఆడవాళ్ళ గురించి మరీ జాగ్రత్తగా మీన రాశి వారికి ఎప్పుడు చాలాసార్లు చెప్తుంటా. ఎందుకంటే శుక్రుడు ఈ రాశికి యోగకారకుడు కాదు. అష్టమాధిపతి అదే రకంగా తృతీయాధిపతి ఉండడం వల్ల షష్ఠ స్థాన గోచరం చేసుకుంటున్నారు. ఆడవాళ్ళ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ రాబోయే రోజులు మీన రాశి వారికి తప్పకుండా వచ్చి తీరుతుంటాయి. ఈ ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఎవరైనా అవ్వచ్చు, తెలుసుకోండి. జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది? మీ మీన రాశి వారికి జాబ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే బాగుంది, పర్వాలేదు, మరింత దిగులు పడకండి. జాబ్ సెక్యూర్గా ఉండాలంటే ఒక తీర్థక్షేత్రానికి వెళ్ళిరండి. కాస్త ప్రజెంట్ మీన రాశి వారు కాస్త జాబ్ పోయే భయం లోపలైతే ఉన్నారు కనబడుతుంది.
తీర్థక్షేత్రానికి వెళ్ళిరండి. ఎలాంటి తీర్థక్షేత్రానికి వెళ్ళండి? గురుక్షేత్రం. అక్కడ ఏదైనా చమత్కారం గురించి ఆలోచించకండి. గురుక్షేత్రం అంటే ఏదైనా సంతులు సద్గురులు అక్కడ స్థానం నివసించిన స్థానం ఏదైనా ఉన్నట్లయితే ఆశ్రమానికి వెళ్ళి వాళ్ళ దర్శనం తీసుకొని రండి. బిజినెస్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది? బిజినెస్ వాళ్ళకి బాగుంది. చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే బిజినెస్ వాళ్ళకి మీకు రాంగ్ స్టెప్ రాబోయే రోజుల్లో తీసుకోబోతున్నారు. ఇది తీసుకోబోతున్నారు, ఇంకా తీసుకోవాల్సింది ఏంటంటే తీసుకోబోతున్నారు రాబోయే రోజుల్లో రాంగ్ స్టెప్. ఈ రాంగ్ స్టెప్ తీసుకున్న తర్వాత దాని నుంచి రిజల్ట్స్ పాజిటివ్ నెగిటివ్ అంటే నేను మళ్ళీ చెప్పాను ఫస్ట్ టైం, శత్రువులు పెరుగుతారు రాంగ్ డిసిషన్ తీసుకున్న తర్వాత. ఇది మీకు ఒక రకంగా అనుభవం వచ్చుద్ది. మళ్ళీ లైఫ్లో ఇలాంటి తప్పు అస్సలు చేయరు, మళ్ళీ లైఫ్లో ఇలాంటి డిసిషన్స్ అస్సలు తీసుకోరు. కానీ రాంగ్ డిసిషన్ మీరు తీసుకున్నా కూడా దీని రిజల్ట్స్ మీకు అంత తొందరగా కనిపించదు. దీని రిజల్ట్ మీకు ఇప్పుడు కనబడదు, దీని రిజల్ట్ మీకు అక్టోబర్లో కనబడుతుంది. ఇది జాగ్రత్త తెలుసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది చెప్పడం జరిగింది. ఆరోగ్యపరంగా ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా దక్కడం వల్ల అంత దిగులు తెలియదు. ప్రత్యేకంగా ఎలక్ట్రో ఎలక్ట్రోకి సంబంధించిన ఏదైతే మెడిసిన్స్ ఉన్నాయో, ఎలక్ట్రిక్స్ ఎలక్ట్రిక్ ఇప్పుడు చాలా డీసెంట్ సొల్యూషన్స్ ఉన్నాయి. అది కనుక మీరు ఉపయోగించినట్లయితే రిజల్ట్స్ మీ పాజిటివ్గా ఉంటాయి. ఆర్థిక క్షేత్రం ఎలా ఉండబోతుంది? ఆర్థిక క్షేత్రం చూసుకున్నట్లయితే పర్వాలేదు. కాస్త ఏంటంటే ఖర్చుల గురించి కాదు, ఒకరి గతిలో శని ఉన్నాడు. ఏకాదశ స్థానం పైన ఎలాంటి శుభగ్రహం లేకపోయినా ఒక రకం చూసుకున్నట్లయితే రవి చూస్తున్నాడు. రవి చూడడం వల్ల డబ్బుకి లోటైతే ఉండదు. లోటు ఏంటంటే కాస్త అవతల వ్యక్తి ఏం చెప్తే అది చేయాల్సి వస్తుంది, అవతల వ్యక్తి ఏం చెప్తే అది చేయాల్సి వస్తుంది రాబోయే రోజులు. కాబట్టి డబ్బు విషయం లోపల చరిత్రని తక్కువ చేసుకోకండి. చరిత్ర అంటే మన క్యారెక్టర్ తక్కువ చేసుకోకండి. డబ్బు అయితే వచ్చుద్ది, డబ్బు గురించి దిగులు లేదు. అప్పు సొప్పు ఏదైనా కావచ్చు, డబ్బు వచ్చుద్ది. డబ్బు అయితే మీకు రాబోయే రోజుల్లో అవసరానికి వచ్చుద్ది. మీ దగ్గర డబ్బు ఆగదు, పాయింట్ వేరే, అవసరం డబ్బు వచ్చుద్ది. ప్రేమ ఎలా ఉండబోతుంది? ప్రేమ బాగుంటుందా బాగుందా బాగోదా? ప్రేమ బాగోదండి. రాబోయే రోజుల్లో ప్రేమ అస్సలు బాగోదు. ప్రేమ జీవితం లోపల కోపం వల్లనే మీరున్న సంబంధాన్ని కూడా దూరం చేసుకుంటారు. ఉన్న సంబంధాన్ని కూడా మీరు ప్రేమ జీవితంలో దూరం చేయించుకుంటారు. అది మీ అదృష్టమో దురదృష్టమో కాదు, కానీ నచ్చలేని విషయాలు కూడా కొన్ని కొన్నిసార్లు చేయాల్సి వస్తుంది. ఫ్యామిలీతో ఎలా ఉండబోతుంది ముందే చెప్పాను, ఫ్యామిలీ పాపకర్తరి యోగంలో ఉంది కాబట్టి ఫ్యామిలీ లోపల మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అవుతుంటాయి. ఎలాంటి మిస్అండర్స్టాండింగ్? మీరు ఒకటి చెప్పాలని ప్రయత్నించుతారు, అవతల వ్యక్తి తొందరపాట్లు ఏదో ఒక అర్థం చేసుకుంటారు. దానివల్ల పెద్ద రాద్ధాంతం కూడా అవుద్ది. మీ ముందేం ఎవరేం మాట్లాడరు, మీ వెనకాల తర్వాత మాట్లాడతారు. అది మీకు ఎప్పుడో ఒకసారి అర్థం అవుద్ది ఇలా ఇలా జరుగుతుందని. కానీ మీరు మౌనంగా ఉండండి, ఏది మాట్లాడకండి. మీరు తొందరగా వెళ్ళి నేను గొప్పని చెప్పడానికి ఎక్కడ ప్రయత్నించకండి. యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటంటే గొప్ప అని చెప్పడం నేను ఇలా ఎందుకు చెప్తున్నా అంటే ఈ సెకండ్ లార్డ్ అంటే కుజుడు థర్డ్ హౌస్లో ఉన్నాడు. థర్డ్ హౌస్ మన పరాక్రమ స్థానం, సెకండ్ హౌస్ మన వాణి. నా గురించి నేను గొప్ప చెప్పుకోవాలని చాలా తాపత్రం ఎక్కువ ఉంటది. ఎందుకు ఉంటది అంటే లగ్నాధిపతి అంటే తృతీయాధిపతి తోడుగా ఉన్నాడు. నా గురించి పబ్లిసిటీ చేసుకోవడం ఉంటది కుతూహల, కాదు తప్పనట్లేదు. అవతల వ్యక్తికి అది వేరే అనిపించుద్ది. మీరేం చెప్పకండి, అవతల వ్యక్తికి అర్థమైతే ఓకే, లేకపోతే not okay, పర్వాలేదు. ఫ్యామిలీ వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ తప్పకుండా ఉంటుంటే చెప్పడం జరిగింది. అదృష్టం ఎలా ఉండబోతుంది ఈ పదిహేను రోజుల కోసం? అదృష్టంగా చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ బాగుందండి. ఆడవాళ్ళతోటి సం ఆడవాళ్ళ ఆడవాళ్ళతో సమస్య వదిలేసినట్లయితే మినహాయింపు, మిగతా అన్ని చోట్ల మీకు బాగుంది అని ఒక విషయం నేను ముందే చెప్పాను. నేను చెప్పిన ఈ విషయాల లోపల ఫిఫ్టీ పర్సెంట్ జరుగుతాయి. మళ్ళీ తెలుసుకోండి. ఏదో మళ్ళీ మీరు ఏదో కమెంట్ చేయి, మీరు అస్సలు జరగలేదు అలాంటి ఇలాంటి అసలు కమెంట్ చేసినా పర్వాలేదు, దాని గురించి ఏం లేదు. ఎందుకంటే ప్రకృతిలో అన్ని జరుగుతుంటే అన్ని జరగాలని రూల్ ఏం లేదు, అన్ని జరగకూడదని రూల్ ఏం లేదు. జ్యోతిష్యాన్ని మామూలుగా మనం ఎందుకు తెలుసుకుంటామంటే కాస్త చెవులకు వినడానికి బాగుంటది. ఎందుకంటే ఎక్కువ జాతకాలు నేను చూడడం జరిగింది ఏంటంటే రాశిఫలాలు చూస్తారు, తప్పు కాదు. నేను ఏదైతే చేయకూడదని చెప్తానో వాళ్ళు అదే చేస్తారు. కాబట్టి ఇంకా కొన్ని కొన్నిసార్లు కర్మ బలంగా ఉన్న తర్వాత ఇలాంటి జ్యోతిష్యుడు కాదు దేవుడు కూడా అసలు వాళ్ళ జీవితాన్ని మార్చలేడు. అయినా కొన్ని పరిహారాలు మీరు చేసుకోండి. వేరే ఛానల్ లోపల చెప్పడం జరిగింది, కుదరలేదు చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే అయితే మీరు ఏదైతే భగవంతుడిని అంటే మీరు ఏ భగవంతుని అయితే ఎక్కువ ఆరాధించుతున్నారో ఆ భగవంతుని అలాగే ఎక్కువ ఆరాధించుతూ ముందుకెళ్ళండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.